హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ మిల్లిట్స్ సాంబార్ రైస్. దానికి నేను జొన్నలు తీసుకున్నాను. ఈ జొన్నలు ఇవి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలన్నమాట. రాత్రి నానబెట్టి ఉంచుకున్నాను ఈ జొన్న జొన్నలు అనమాట. ఇవి కడిగేసి వాటర్ వంపేసుకోవాలి. వంపేసుకొని ఇవి ఓవర్ నైట్ అంతా నానబెట్టినవి ఇలాగ వాటర్ అంతా వంపేసుకొని ఇలాగా వడగొట్టుకోవాలన్నమాట. ఇలా వడగట్టుకొని వీటిని ఒక్క మిక్సీలో ఒక తిప్పు తిప్పేసుకోవాలన్నమాట. మిక్సీ చేసుకోవాలి, బరగ్గా మిక్సీ చేసుకోవాలి. ఇది వాటిని ఇలాగా బరగ్గా మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కుక్కర్లోకి మనం మిక్సీ గ్రైండర్ చేసుకున్నాం కదా, మిక్సీ చేసుకున్నది ఇందులో వేసుకోవాలి. బరగ్గా చేసుకోవాలన్నమాట. ఒక తిప్పు తిప్పేసి ఆపేస్తే సరిపోతుంది. నెక్స్ట్ కందిపప్పు అనమాట. ఇది ఒక పావు కప్పు తీసుకున్నాను. ఇది కడిగేసి నీరు వంపేసుకోవాలి. ఇందులో వేసేసుకుందాం. దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం వాటర్, గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఇదిగోటి మరి కొంచెం వాటర్ వేస్తున్నాను. దీన్ని కప్పు పెట్టేసుకొని గ్యాస్ మీద పెట్టి ఐదు విజిల్స్ ఉంచుకోవాలి. కుక్కర్ క్యాప్ పెట్టేసి ఒక ఐదు విజిల్స్ ఉంచుకోవాలన్నమాట. ఇది కుక్కర్ పెట్టాం కదా, ఐదు విజిల్స్ వచ్చేలాగా మనం ఇవి తరిగి పెట్టుకోవాలండి. ఇక మన కాయగూరలు, ఇవి కాలీఫ్లవర్ అనమాట. కొంచెం కాలీఫ్లవర్, ఇది వంకాయ ముక్కలు, ఒక వంకాయ తీసుకున్నాను. ఇవి జునుగులు, పచ్చి జునుగులు అనమాట. ఇవి బఠానీలు, కాబూలీ బఠానీ. మనం టమాటాలు ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను. మనకి ఇంట్లో ఏ కాయగూరలు ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇవి ఉండాలి అని నేనేం కాదు, మన ఇంట్లో నాకు ఇవి అయితే ఉన్నాయి కాబట్టి ఇవి వేసుకుంటున్నాను. మనకి ఏవి అందుబాటులో ఉంటే అవన్నీ వేసుకోవచ్చు అనమాట. టమాటాలు ఒక నాలుగైదు టమాటాలు వేసుకోవాలి. ఇదిగోటిని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక వంకాయ, ఒక కాలీఫ్లవర్ చిన్న ముక్క, జునుగులు అనమాట. ఇవి పచ్చి జునుగులు కొంచెం తీసుకున్నాను. కాబూలీ బఠానీ, దుంప, చిలకడ దుంపలు ఒక దుంప వేసుకున్నాను. టమాటాలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కుక్కర్ ఐదు విజిల్స్ వచ్చిందండి. గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. దీన్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక కళాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ హీట్ ఎక్కాలి. తెల్లలు రెబ్బలండి ఒక ఏడెనిమిది వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలి. నెక్స్ట్ మినప్పప్పు, ఆవాలు, అల్లం ముక్కలు అనమాట. చిన్న అల్లం ముక్క తరిగి చిన్న గుండగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఇవి కొంచెం వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక ఉల్లిపాయ అనమాట తరిగి వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి, కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. కొంచెం ఇంగువ ఒక పావు స్పూన్ అంతా వేసుకోవాలి. కారం ఒక స్పూన్, పసుపు కొంచెం. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలన్నమాట. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ ఒక హాఫ్ స్పూను. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు మనం తరిగి పెట్టి ఉంచుకున్న కాయగూర ముక్కలన్నీ ఒకటి ఒకటి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలాగా టమాటాలు కూడా వేసేసుకోవాలి. మనం తరిగి పెట్టుకున్నవన్నీ ముక్కలన్నీ వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి ఇలాగా. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో సాల్ట్ మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి.
దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మగ్గనివ్వాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనమాట. ఇది కొంచెం నానబెట్టి కొంచెం వాటర్ వేసి నానబెట్టి ఉంచుకోవాలి. ఇది పక్కన పెడదామండి, నానుతుంది. ఇలాగ దగ్గరికి మగ్గనివ్వాలండి. దీన్ని ఇలా దగ్గరే మగ్గితే బాగుంటుంది. అప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. చాలా హెల్తీ ఫుడ్ ఇది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఇప్పుడు దగ్గరగా అయిందండి ఇది. దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఇవికి ఇవి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. ఇది ఉడికిపోతుంది. ఇప్పుడు చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని ఏమో గుజ్జు తీసి రసం వేసుకోవాలన్నమాట. ఇందులో దీనిలో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. ఇది ఒక ఐదు నిమిషాల పాటు ఉడకాలన్నమాట. చింతపండు రసం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇది ఇలా దగ్గరికి మగ్గింది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మిల్లెట్స్ జొన్నలు కందిపప్పు ఉంది కదా, కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నాం, దాన్ని ఏమో ఇందులో వేసేసుకోవాలి. దీన్ని శుభ్రంగా కలుపుకొని ఒక ఆరేడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడే సాల్టు కారం కూడా చూసుకోవాలన్నమాట. సరిపోతే వేసుకోవాలి కొంచెం. దీనికి కారం మరి కొంచెం వేసుకుంటున్నాను. కారం సాల్ట్ కూడా సరిపోలేదు. మనం ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
ఇలా గంటి జారుగా ఉండేటట్లు, మరీ చిక్కగా కాదు మరీ పలుచగా కాదు, ఇలా ఉంచుకోవాలన్నమాట. చల్లగా అవుతున్న కొలది తిక్కుగా అయిపోతుంది. ఈ ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా ఉడుకుతున్నప్పుడు సాంబార్ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకొని దించే ముందు మరిగించుకోవచ్చు. అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఈ కంటెస్టెంట్ ఉంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంచాలి. మిల్లిట్స్ సాంబార్ రైస్ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.